Hi friends, welcome back to our YouTube channel. మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్, మీరు బాగున్నారని కోరుకుంటున్నా. తమ్నేలో యూజ్ చేసారు కాబట్టి. సో మేము ఇంకా ఫస్ట్ సిరి నేను మా ఊరిని వదిలేసి వచ్చినప్పుడు బాగా బాధ వేసింది. ఇక్కడ కొత్తగా మనకు అంత ఎవరు పరిచయం లేరు బాగా. అప్పుడు మన దగ్గర స్కూటీ కూడా ఉండేది కాదు. బాగా కష్టాలు ఆల్రెడీ బాగా వీడియోలలో నేను చెప్పేసి ఉంటా. సో మా అమ్మ నాన్న కూడా ఇటే వచ్చేసారు అన్నట్టు. ఒక 4 డేస్ అవుతుంది ఇటు వచ్చేసారు. వీళ్ళైతే ఇంకా మొత్తం పుట్టిండు పెరిగి మొత్తం, అంటే మేము కూడా పుట్టి పెరిగింది ఆడనే.
లేదు, నేను మా మామ పుట్టింది అక్కడ కాదు, మీరైతే అన్నారు అంటారు.
సో ఆ ఫీల్ అనేది జర కొంచెం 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 అట్లా తగ్గింది అన్నట్టు. ఎందుకంటే ఎంతకైనా తగ్గాలి కదా అనేసి అట్లా తగ్గింది. కాకపోతే అప్పుడప్పుడు గుర్తుకొస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు అంటే అమ్మ నాన్న ఆడు ఉండే కాబట్టి అప్పుడప్పుడైనా ఊరు ఆడ అనుకుంటుండే. ఇప్పుడు ఆడ ఎవరు లేరు కాబట్టి ఇక పోవాలంటే ఎప్పుడైనా ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళు అప్పుడు ఇప్పుడు పోవాల్సి ఉంటుంది. వచ్చేటప్పుడు నేను లేను ఆడ కల్లూరు. వీళ్ళే అమ్మ నాన్న తమ్ముడు ఉండే, ముగ్గురు ఉండే. ఎక్కువ సామాన్ కూడా లేదు కాబట్టి ముగ్గురే ఉండే, ముగ్గురు వచ్చేసారు. నాకు సిరికి ఫీవర్ వచ్చింది ఇద్దరికి. ఇద్దరికి వచ్చేసరికి మేము వెళ్ళలేకపోయినాం. సో మా తమ్ముడు ఆడనే ఉండే కాబట్టి మా ఫ్రెండ్స్ కూడా హెల్ప్ చేసిర్రు. అజయ్ అండ్ చెప్తుంటే అజయ్ అండ్ నవీన్ ఇద్దరు thank you మామ, thank you so much, కొంచెం వర్క్ ఉంది పోయిరనరా అంటే చిన్న సామానే కానీ కొన్ని సామాన్లు పెట్టడానికి పోయిండ్రు. సో thank you మామ. మళ్ళా తర్వాత ఇప్పుడు నేను లేను కాబట్టి తమ్ముడు చెప్తాడు. సో ఆడ ఏమనిపించింది ఆయనకి, ఎట్లా అనిపించింది అనేసి మా తమ్ముడు చెప్తాడు. తర్వాత మా నాన్న కూడా కొంచెం చెప్పడానికి ట్రై చేస్తాడు.
మా అమ్మ బాగా ఏడ్చింది. మాకంత అనిపించింది బాధ లోపట్లోనే, కానీ బయటకు చెప్పలేం. కానీ ఆడ మా అమ్మ ఎందుకంటే బాగా ఏడ్చింది. ఎందుకంటే మా అమ్మ అక్కడనే పుట్టింది పెరిగింది, వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ ప్రేమలు అవన్నీ చూసింది కాబట్టి చాలా బాధ అనిపించింది. మా అమ్మ ఏడగానే నాకు అంటే అప్పుడు నేను పోయి ఆలోచించిన అనగానే నాకు కూడా ఏడుపు వచ్చింది బాగా. కాకపోతే బాయ్స్ కదా కొద్దిగా ఏడద్ది అంతే, లోపల మనసులో దాచిపెట్టుకున్నాను. ఎందుకని నాకు కూడా ఏమనిపించింది అంటే పుట్టినూరు పుట్టినూరు అబ్బా, ఎంత హైదరాబాద్ పోయినా అటు నిజామాబాద్ వచ్చినా ఎటు వచ్చినా మనం ఫ్రీడంగా ఉన్నట్టు మన ఊరు పల్లెటూరు మనం అందరం తెలిసి అందరితో తిరిగి అందరు పరిచయాలు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు అంటే కొత్త కొత్తగా బాగా వేరే ఉంటుంది ఇక్కడ వచ్చే. అందుకోసమే పుట్టినూరు పుట్టినూరే, ఇది వేరేది అంతే. కానీ వచ్చేటప్పుడు బాధ అనిపించింది. వచ్చేటప్పుడు లాస్ట్ ఇయర్ మేము అన్నీ మొత్తం ఇంట్లో ఉన్న వస్తువులన్నీ మొత్తం బండిలో పెట్టిన తర్వాత ఇక బండి పోతుంది, స్కూటీ మీద వచ్చాను నేను. వచ్చేటప్పుడు ఇంకా లాస్ట్ ఇయర్ మా ఇల్లు చూస్తే ఏదో అన్నీ గుర్తుకొస్తున్నాయి చిన్నప్పుడు. అరే మా ఇంట్లో ఈడు ఉండే ఇట్లా తిరుగుతుండే అట్లా తిరుగుతుండే, అయిపోయింది మళ్ళీ ఎప్పుడు వస్తానో ఏమో.
నాన్న ఏమైనా చెప్తావా? ఇవన్నీ కట్టి క్లిప్పులు పెట్టివా? ఆ?
నాకు మా మామకు బాధలే.
కొంచెము పానం లేవు అంతే, ఏమున్నది.
సో అది అంటే
గుర్తయిందాక మంది దోశలు గుర్తయిందాక ఆడ అంటే అందరు గుర్తుండే మాట్లాడుతుండే బోర్ రాకుండా.
ఆడేంటంటే మా నాన్న ఎప్పుడు బయటనే ఉంటుండే కాబట్టి అందరితో మాట్లాడుతుండే, అందరితో చేస్తుండే కాబట్టి ఇక్కడ వచ్చేసరికి బోర్ వస్తుంది. అంటే ఇక్కడ అంటే ఎవరింట్లో వాళ్ళే ఉంటారు కదా ఎక్కువ మట్టుకి. సో అట్లా అనమాట.
వీడియో అనమాట. వీళ్ళు సామాన్లన్నీ సర్దుతున్నారు. అప్పటికి మాకు మా నేను ఇద్దరం వెళ్ళలేదు. ఇక్కడ రాఖీ గడు ఉంటాడు, రాఖీని వదిలేసి వెళ్ళని కూడా అవ్వదన్నమాట. సో తర్వాత రాఖీని వదిలిపెట్టి వెళ్ళనీకి కూడా అవ్వదు. అండ్ మాకిద్దరికి కూడా జలుబు ఫీవర్ మొత్తం వచ్చి ఉండే కాబట్టి వెళ్ళలేము. సో అక్కడ కూడా తక్కువ సామాన్లు ఉంటాయి కాబట్టి వెళ్ళలేదన్నమాట. సో ఇక్కడ సాయి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి హెల్ప్ చేస్తున్నారు, అజయ్ అండ్ నవీన్ అన్న. సో ఇప్పటికీ నాకు జలుబు అట్లనే ఉంది, వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇది ఒక 4 డేస్ అయింది ఆల్రెడీ, కానీ వీడియో పెట్టలేకపోయినాం, ఈరోజు పెడుతున్నాం అనమాట. సో వీళ్ళైతే షిఫ్ట్ అయినందుకు చాలా ఫీల్ అయ్యారంట. ఇక్కడే మాకు దగ్గరలో రూమ్ తీసుకుని ఉంటారనమాట, దగ్గరే ఉంటారు, మా ఇంట్లోనే ఉంటారు అనమాట ఎక్కువ. కానీ సింగిల్ బెడ్రూమ్ కదా, చింటూ ఉన్నాడు కదా అనేసి వాళ్ళు కూడా సింగిల్ బెడ్రూమ్ తీసుకుని ఉన్నారు. సో కల్లూరుని వదిలేసి వచ్చినందుకు చాలా ఫీల్ అయ్యారనమాట. సో ఎంతైనా పుట్టి పెరిగిన ఊరు కదా, అందుకే బాధపడతారు. మా అత్తమ్మకైతే బాగా బాధ ఉంటుంది, నాకు మా మామకైతే అంతేం బాధ ఏం లేదు, ఎందుకంటే ఆ ఊర్లో మస్తు బోర్ వస్తుండే మాకు. నాకైతే మస్తు బోర్ వస్తుండే, ఫస్ట్లో బాగుంటుండే కానీ తర్వాత తర్వాత బోర్ వస్తుండే. సో నాకు ఇప్పుడు నిజామాబాద్ అలవాటు అయిపోయింది కాబట్టి కల్లూరుకి వెళ్ళాలని ఉండదు, అక్కడ ఉండాలని ఉండదు అనమాట. నిజామాబాద్ అలవాటు అయిపోయింది. మా ఇంట్లో నాకే అలవాటు అనమాట, వేరే ఊరికి వెళ్ళినా నాకు బోర్ వస్తుంది అట్లా. ఇంకా సామాన్లు అన్నీ సర్దేసుకొని వీళ్ళు నిజామాబాద్కి అయితే వచ్చేసారనమాట. నిజామాబాద్లోనే ఉంటున్నారు, షిఫ్ట్ అయ్యారంటే మరీ ఎక్కడికో కాదు, నిజామాబాద్లోనే మాకు దగ్గరే, నడుచుకుని వెళ్ళిపోవచ్చు, చాలా దగ్గర. సో రూమ్ అదే అనమాట. సో నేను ఎప్పుడైనా రూమ్ టూర్ చేస్తాను, అది మా అత్తమ్మ వాళ్ళు ఉండేది. సో దగ్గరే ఆ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, బ్లూ కలర్ బిల్డింగ్ మీకు అటు సైడు స్ట్రైట్ బిల్డింగ్, దాంట్లో మేము ఉంటాము, మా వెనకాల వీళ్ళు ఉంటారు అంతే అనమాట. సో చాలా దగ్గర నడుచుకుంటూనే వెళ్తాం, మ్యాక్సిమమ్ నడుచుకుంటూనే వెళ్తాం. ఇంకా సామాన్లు ఇన్నే ఉన్నాయి కాబట్టి వీళ్ళే షిఫ్ట్ చేసుకొని వచ్చేసినారు. ఇప్పుడు నిజామాబాద్కి వచ్చేసినారు, 4 4:30 అయింది. ఇక సామాన్లన్నీ ఇంట్లోకి పెడుతున్నారు అనమాట, ఇంట్లో పెట్టుకొని సర్దేసుకుంటున్నారు. నేను ఆ రాఖీ గడితోనే ఉన్నాను, ఎందుకంటే రాఖీ గడితో ఒకరు ఉండాలి. రాఖీ గడిని వదిలేసి రాఖీ గడు మమ్మల్ని వదిలి ఉండడు, ఒక మనిషి అయితే వాడికి అవసరం చాలా. సో అందుకే నేను రాఖీ గడితోనే ఉన్నాను. ఇంకా మా సాయి వీడియో తీస్తున్నాడు, వీళ్ళు సర్దుతున్నారు, ఇంకా సామాన్లన్నీ ఇంట్లో పెట్టుకుంటున్నారు అనమాట. సో చాలా ఫీల్ అయ్యారు, కానీ ఇప్పుడైతే ఏం పర్లేదు, ఎందుకంటే అందరు ఒక్కటే దగ్గర ఉంటే బాగుంటుంది అనేసి ఇట్లా నిజామాబాద్కి వచ్చేసారు. అక్కడ అంటే కల్లూరులో కూడా ఏం పనులు లేవనేసి ఇక్కడ వచ్చి ఏదైనా పని చేసుకుందాం అనేసి వచ్చేసారు. ఇంకా చింటూకి పెళ్ళయ్యేంత వరకు ఇట్లనే సపరేట్ సపరేట్ ఉంటాం అనమాట. సో ఇప్పుడు ఇంకా అన్ని సామాన్ మా సాయి కూడా మోస్తున్నాడు. ఇక ఆ రోజు పాపం మా సాయికి కూడా ఫుల్ ఫీవర్ వచ్చి ఉండే, అయినా కానీ ఇక చెయ్యాలి కదా అనేసి తను వెళ్ళాడు. వెళ్ళేసి సో ఇంకా చెయ్యాలి కదా అనేసి మా సాయి కూడా వెళ్ళి చేసిన అనమాట. సో బాగాలేదు ఆ రోజు, అయినా పాపం ఫుల్ ఫీవరు అండ్ చలి బాగా, నైట్ అంతా నిద్రనే పోలే ఆ రోజు సాయి, ఫుల్ ఫీవర్ వచ్చేసి ఉండే, 3 డేస్ నుంచి ఫీవర్ వచ్చి ఉండే. ఇక పాపం ఎవరు చేస్తారు చెప్పు, అందుకే సాయి ఇక వెళ్ళాడు. వెళ్ళేసి ఇంకా సామాన్లన్నీ సదిరేసి అక్కడ అన్ని రూమ్లో మొత్తం పెట్టేసిన తర్వాత నైట్లో వచ్చారనమాట. సో ఇక్కడే వంట చేశాను.
తినేసారు, తినేసి పడుకున్నారు ఇక. సో మ్యాక్సిమం ఇక్కడే ఉంటున్నారు, అట్లుంటుంది దగ్గరే కాబట్టి. సో చాలా బాగుంది. ఆ రూమ్ టూర్ కూడా ఎప్పుడైనా తీస్తాను మీకు. మేము ఫస్ట్ ఇదే గల్లీలో ఉంటుండే, సో నెక్స్ట్ ఆ గల్లీకి షిఫ్ట్ అయినాం అనమాట. చాలా తక్కువ సామాన్లు ఉన్నాయి, సామాన్లు సర్దుకున్నారనమాట. సో ముందు వీళ్ళిద్దరే ఉంటుండే కదా, సో ఒక చింటూ ఇక్కడే ఉంటుండే కదా, ఇప్పుడు వాళ్ళతో ఉంటున్నాను కాబట్టి సామాన్లు ఏమంత అవసరం ఉండదు, సిలిండర్ అవన్నీ ఉన్నాయి కాబట్టి అంత అవసరం ఉండదు. సో రూమ్ టూర్ నేనే మళ్ళీ తీపిద్దామనేసి తీయలేదనమాట. సో చాలా చూపిస్తాం మళ్ళీ, మ్యాక్సిమం దీంట్లోనే మీరు చూసేసి ఉంటారు. సో ఇంకో కొంచెమే ఉంటుంది. సో మొత్తం సామాన్లు సర్దినాక చూపిస్తాను నేను మీకు. సో ఇంకా కల్లూరికని కోళ్ళుని కూడా తీసుకొచ్చారు. కోళ్ళు ఉండే, కోళ్ళు పెంచుకున్నారు ఈ మధ్యన. కోళ్ళు పెంచుకుంటే ఇంక అక్కడికని ఇక్కడికి తీసుకొచ్చారు. అవి చిన్న పిల్లలు చేసే అనేసి ఇంకా అవి అమ్మ బుద్ధి అవుతలేదు అనేసి తీసుకొని వచ్చారు. ఇంకా అవిని కూడా వాటర్ పెడుతున్నారు వాటికి. సో ఆ రూమ్ టూర్ ఒకసారి తీస్తాను మీకు, సరేనా? సో మా నుంచి మీరు ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అలాంటి కమెంట్స్ అయితే చేయండి. సో ఇంకా సాయి బర్త్డే కూడా వచ్చేస్తుంది కాబట్టి సో మొత్తం హంగామా హంగామా ఉంటుంది అనమాట. సో మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కమెంట్ చేయండి, అలాంటి వీడియోస్తో వస్తామన్నమాట. అమ్మయ్యకి కటింగ్ చేయించారు, అంటే చాలా గడ్డం వచ్చిందనేసి అక్కడికి అక్కడికి తీసుకుపోయి కటింగ్ చేయించారు. కటింగ్ అయిపోయిన తర్వాత ఇక ఇంటికి వచ్చి సామాన్లు మొత్తం సర్దుకొని సో అయిపోయింది అనమాట. సో సామాన్లు అంతా ఒక్క డేలోనే సర్దుకునేసారు. పాలు కూడా పొంగించారనమాట. సో అది వీడియో తీయలేదు మా సాయి. ఫైనల్ లుక్ అయితే మా అమ్మయ్యది ఇది. తర్వాత ఇంకా వాళ్ళకి ఏమేమి కావాలో సాయి అన్నీ కొనిచ్చాడనమాట. ఒకరోజు ఇంటికి సామాన్లు అన్నీ బియ్యము ఇంకా ఇంట్లో డైలీ వాడే సరుకులు అవన్నీ తీసిచ్చాడు. సూపర్ మార్కెట్కి వెళ్ళి తీసిచ్చాడనమాట. సో ఇంకా అన్నీ ఉన్నట్టే, సో అన్నీ తీసిచ్చిండు. ఇంకా అంతే అనమాట వీడియో గైస్. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో మా నుంచి ఆ వీడియోస్ అయితే మీరు కింద కమెంట్ చేయండి. మేము ఆ వీడియోస్తో రావడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తాము. ఇంకా అన్నీ తీసిచ్చిన తర్వాత ఇవి కూడా పెట్టేద్దాం అనేసి అన్నీ తీస్తున్నారు. సో నేనే వీడియో తీస్తున్నా, అప్పుడు నేను ఉన్నా అక్కడ. అన్నీ పెట్టేస్తారు అనేసి బల్బులు అవన్నీ తీసిచ్చారనమాట. బల్బులు రూమ్లోకి కానీ కావాలి కదా అనేసి బల్బులు గిన తీసిచ్చిండు. ఇంక ఇవి కూడా సర్దుకొనేయాలనేసి తీసేస్తున్నాడు అనమాట. సో నేను అలా చిన్నగా వీడియో తీసాను. ఇది గైస్ వీడియో.
సో వీడియోని మ్యాక్సిమం అయితే లైక్ చేయండి. సో ఎలాంటి వీడియోస్ కావాలో కింద కమెంట్ చేస్తే మేము ఆ వీడియోస్తో నెక్స్ట్ టైం మేము ముందరకు వచ్చేస్తాము. మనం 500Kకి రీచ్ అవుతున్నాము. అండ్ సాయి బర్త్డే కూడా వచ్చేస్తుంది కాబట్టి సో మంచి మంచి వీడియోస్తోనే మేము ముందరకు వస్తాం. ఇక అప్పటి వరకు సెలవు తీసుకుందాం ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Sai వాళ్ళు బాయ్ చెప్తారు మీకు ఇప్పుడు.
Bye friends.
Bye.